Welcome to TS9 Telugu news.
Siddipet జిల్లాలో ఆదివారం వడ్డెర సంఘం నాయకులు బ్లాక్ ఆఫీస్ చౌరస్తా నుండి స్థానిక బస్టాండు అంబేద్కర్ చౌరస్తా వరకు జాతీయ, రాష్ట్ర వడ్డెర సంఘం నాయకులు శాంతియుతంగా ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. వడ్డెర సంఘం నాయకులు అంబేద్కర్ విగ్రహానికి, మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో తెలంగాణ దళిత సంఘాల ఐకాస రాష్ట్ర అధ్యక్షుడు బత్తుల చంద్రం మాట్లాడుతూ,
పూలే అంబేద్కర్ చౌరస్తాలోకి మా జాతీయ అధ్యక్షులు వడ్డెర సంఘం పిట్ల శ్రీధరన్న గారికి మరియు లోకల్లో ఉన్నటువంటి వడ్డెర సంఘం అన్ని కులాల నుంచి, అన్ని గ్రామాల నుంచి, మండలాల నుంచి, రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నుంచి వచ్చేసిన పెద్దలందరికీ మా జై భీమ్లు. మిత్రులారా, మనము మౌనంగా ఉంటే, మేధావులు మౌనంగా ఉంటే అసమర్థులు రాజ్యం వెళ్తారట. అదే అదనుగా చేసుకొని ఈరోజు మన బీసీ సోదరుడైనటువంటి వడ్డెర కులానికి చెందినటువంటి రవి, కుంచం రవిని అకారణంగా ఒక రెడ్డి, గాంధీ రెడ్డి అంటేనే చేయి చేసుకొని మా ఊర్లోకి నువ్వు ఎందుకు వచ్చినావురా, రౌతు తీసుకొని నేను ఈ ఊర్లోకి రావాలంటే నా పర్మిషన్ తీసుకొని రావాలని చెప్పి ఆ తమ్ముణ్ణి ఇష్టమైన రీతిలో తిట్టుకుంటూ కొట్టి కొట్టి గాయపరిచిన వాడిని వెంటనే అరెస్ట్ చేయాలి. దయచేసి అరెస్ట్ చేసి 24 గంటలు అరెస్ట్ చేయాలని చెప్పి మేము పోలీసు వారిని సవినయంగా మనవి చేస్తున్నాము. అదేవిధంగా మీ ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఎస్సీ, ఎస్టీ, బీసీలు, బహుజన బిడ్డలందరికీ కూడా మా దళిత సంఘాల పక్షాన సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ జై భీమ్, జై పూలే, జై బహుజన.